హాయ్ డిఎస్సి ఆస్పిరెంట్స్, గత వారం రోజులుగా డిఎస్సి అభ్యర్థులు ఎంతగానో ఎదురుచూసిన ఫైనల్ కీ ఎట్టకేలకు విడుదలైంది. చాలామంది ఫైనల్ కీని డౌన్లోడ్ చేసుకుని చూశారు. అందరికీ కూడా అంటే ఎవరైతే 28,000 అభ్యంతరాలు పెట్టారో వాటన్నిటినీ పరిశీలించినటువంటి నిపుణుల కమిటీని కొన్ని ప్రశ్నలకు మార్కులు అందరికీ యాడ్ చేయడం జరిగింది. కొన్ని ప్రశ్నలకు 2-3 సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు ఎవరు కూడా మార్కులు కోల్పోయే పరిస్థితిలో లేరు. దాదాపు ఎస్జిటి అన్ని సెషన్ల వారికి, స్కూల్ అసిస్టెంట్ అన్ని సబ్జెక్టుల వారికి కూడా 1 లేదా 2, అంటే కొందరికి ఒక మార్క్, అంటే 2 ప్రశ్నలకు ఒక మార్కు, కొందరికి అయితే 1.5 మార్కులు లేదా 2 మార్కులు, ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా మార్కులు పెరిగేటువంటి అవకాశం ఉంది. మరి ఇప్పుడు అభ్యర్థుల్లో కొత్త టెన్షన్ మొదలైంది. మరి నాకు మాత్రం మార్కులు పెరుగుతున్నాయి, నాతో పాటు అందరికీ కూడా మార్కులు పెరుగుతాయి. మరి ఇన్ని రోజు ప్రాథమిక కీ చూసుకున్న తర్వాత ఒక నిరాశలో ఉన్నటువంటి వాళ్ళలో కొత్త ఆశలు వచ్చాయి. అదేవిధంగా చాలామంది మేము ముందున్నాము అనుకునే వాళ్ళు ఇప్పుడు టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే అందరికీ కూడా మార్కులు పెరిగాయి, నేను అసలు పోటీలో ఉంటానా, ఉన్నాయే చాలా తక్కువ పోస్టులు, మరి పెరిగిన మార్కులతో అందరికీ మార్కులు పెరిగితే నేను వెనుకబడిపోతానా అనేటువంటి కొత్త టెన్షన్ మొదలైంది అభ్యర్థుల్లో. జనరల్గా దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, అభ్యర్థులకందరికీ కూడా మార్కులు పెరిగినాయి, నీకెన్ని మార్కులు పెరిగాయో నీ సెషన్లో ఉండేటువంటి అందరికీ కూడా అవే మార్కులు పెరిగాయి అని మనము అర్థం చేసుకోవచ్చు. అంటే ముందుకు వాళ్ళు మాత్రమే కాదు, నువ్వు కూడా వెళ్ళావని నీవు గుర్తుంచుకోవాలి ప్రతి అభ్యర్థి. సాధారణంగా ఎవరైనా కొందరికి మాత్రమే కొన్ని పెరిగేటువంటి అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే ఒక అభ్యర్థి ఒక సెషన్లో ఒక ప్రశ్నకు రాంగ్ ఆన్సర్ పెట్టాడు. ఆ రాంగ్ ఆన్సర్ పెట్టినప్పుడు తను ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రశ్న డిలీట్ అంటే ఆ ప్రశ్నకు అందరికీ మార్కులు కలిపినప్పుడు అతను ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా మనం చూసినట్టయితే అంటే ఆ రైట్ ఆన్సర్ పెట్టిన వాళ్ళకు మాత్రమే కాదు, రాంగ్ ఆన్సర్ పెట్టిన వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల కొద్దిగా మెరిట్ చేంజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ బాగా 4-5 మార్కులతో ముందుకు వెళ్ళి ఇలా ఎవరు లేరు. అంటే జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేటువంటిది పోయి హాఫ్ మార్కే కాబట్టి అభ్యర్థులందరిలో కొత్త టెన్షన్ అనేటి ఉంది. ఏం కాదు, స్టేబుల్గా ఉండండి, ఆందోళన వద్దు, మానసిక ఒత్తిడిని దూరం చేయండి. దయచేసి మీకు ఒక శుభవార్త ఏంటంటే, విద్యాశాఖ కొన్ని స్ట్రాటజిక్గా వ్యవహరిస్తుంది. సెలవుల్లో మాత్రమే ఫైనల్ కీ విడుదల చేసింది. సెలవులు అయిపోయిన తర్వాత నెక్స్ట్ వర్కింగ్ డే అంటే సోమవారం రోజు ఖచ్చితంగా ఫలితాలను ఇచ్చే యోచనలో ఉంది. కాబట్టి మీ యొక్క ఆందోళన, మీ యొక్క టెన్షన్ అన్నీ త్వరలోనే సమసిపోతాయని నేను ఆశిస్తున్నాను. 2-3 రోజుల్లోనే GRL విడుదలవుతుంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, స్టేబుల్గా ఉండండి, మానసిక ప్రశాంతంగా ఉండండి. Thank you friends, thank you for watching.